ఆ రోజు నేను చేసిన పని ఈరోజు హైదరాబాద్లో మీరు పోతే ఒక ఎకరా భూమి ఉంటే ఎంతండి ఈరోజు అక్కడ ఆస్తి? 50 కోట్లు, 100 కోట్లు. ఆ రోజు కంపెనీలు పెట్టారు. నేను అందరినీ తీసుకొని విదేశాలకు కూడా పోయేవాడిని. అక్కడ డెవలప్ అయ్యారు చూద్దాం, మీరు కూడా డెవలప్ కావాలని పెట్టాను. దాంతో ఈరోజు హైదరాబాద్ భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం అయ్యే పరిస్థితికి వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్. నేను చేసిన బాధ, నా ఆలోచన ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది గుర్తుపెట్టుకోవాలి. విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా లాభం లేదు. మన బ్రతుకు మనం బతకాలి. ఒకప్పుడు హైదరాబాద్ను అభివృద్ధి చేసిన అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని తెలంగాణతో సమానంగా అభివృద్ధి చేయాలని రాత్రింబగళ్ళు కష్టపడ్డా. అది నేను చేసిన తప్పు. కానీ నా అదృష్టం కూడా ఒకటి ఉంది. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 10 ఏళ్ల తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వచ్చాడు. రాజశేఖర రెడ్డి ఎక్కడా డిస్టర్బ్ చేయాల, దేన్ని ఒకటి రెండు మార్చాడు తప్ప ఏది మార్చాలో అన్నీ కూడా చేశాడు. 5 ఏళ్ళు ఆయన అన్ని కంటిన్యూ చేశాడు. తర్వాత వచ్చిన రోసయ్య కంటిన్యూ చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి కంటిన్యూ చేశాడు, చంద్రశేఖరరావు కంటిన్యూ చేశాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కంటిన్యూ చేస్తున్నాడు. మన దురదృష్టం, నేను 5 ఏళ్ళు అభివృద్ధి చేసినట్టు అన్నీ ఏం చేశారో అమరావతిని మీరు చూశారు. అమరావతి ఒక ఆలోచన, తెలుగు జాతికి ఒక బ్రహ్మాండమైన రాజధాని ఇవ్వాలంటే 5 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే మూడు ముక్కలాట్లాడే పరిస్థితికి వచ్చాం. ఈరోజే కోర్టు చెప్పారు మళ్ళీ, నువ్వు విశాఖపట్నం పోతా అంటున్నావు, నువ్వు పోవడానికి వీల్లేదు, స్టేటస్ కో ఉంటుంది, కోర్టులో నిర్ణయించే వరకు నువ్వు పోవడానికి వీల్లేదంటే విశాఖపట్నంలో రిషి కొండను గోడిగుడ్డు కొండనంతా కొట్టేసి గుండు కొట్టిన కొండ మారిగా తయారు చేసి 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విలాసవంతమైన ప్యాలెస్ కట్టాడు. ఇమేజిన్ చేస్తారండి? ఇప్పుడు ఒక చర్చికి నేను 10 కోట్లు ఇస్తే గుంటూరులో చర్చికి 10 కోట్లు ఇచ్చాను, మళ్ళా 2 ఎకరాల భూమి ఇచ్చా, మళ్ళా 6 కోట్ల రూపాయలు ఇచ్చా. అది పూర్తి చేయలే, అది పూర్తి చేయలేదు. కానీ విశాఖపట్నంలో మాత్రం 500 కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టి, నేను పేద బిడ్డని, దేవుడు పైనున్నాడు, కిందన మీరున్నారు, నాకు ఓట్లేసేయండి.
మీరు ఆలోచించండి, నేను విమర్శించడం కాదు ఇది. దేవుడు ఇచ్చిన సందేశాన్ని కూడా మనం అపహాస్యం చేసిన వాళ్ళు అవుతాం ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే. నా కోసరం కాదు, నేనేం శాశ్వతంగా ఉండను ఈ రాష్ట్రంలో, లేకపోతే ఈ దేశంలో, లేకపోతే ఈ లోకంలో. కానీ నా బాధ, నా ఆవేదన, మన భావితరాలను మనం కాపాడుకోగలుగుతామా, మనుగడ ఉందా లేదా అని మిమ్మల్ని ఆలోచించమని చెప్తున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి తలిచినప్పుడు ఆవేశం, కోపం అయితే మళ్ళా సభ్యత, సంస్కారం అడ్డం వస్తాయి. అందుకే బూతులు తిట్టలేకపోతున్నా, పౌరుషంగా మాట్లాడలేకపోతున్నా, నివాళించుకొని గట్టిగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. కానీ అందుకే ఒక మాట చెప్పాను, మంచి చేస్తే అందరికీ మంచి జరుగుతుంది, చెడు చేస్తే కూడా అది కూడా చెడు కూడా అందరికీ వస్తుంది. 10 ఏళ్లకు 25 ఏళ్లకు మునుపు హైదరాబాద్ని నేను విజన్ 2020 తయారు చేశా. అందరూ నన్ను ఎగతాళి చేశారు, ఇది విజన్ కాదు, ఇది 420 అన్నారు. మీరు ఏమన్నా చెప్పండి, నేను నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తానన్నా. ఈరోజు అందరూ అంటున్నారు శభాష్ అంటున్నారు. ఆ రోజు నన్ను విమర్శించిన నోళ్లే ఈరోజు నన్ను పొగిడే పరిస్థితికి వచ్చారు. ఇక్కడికి వస్తే 5 ఏళ్ళ 10 ఏళ్లకు మునుపు నేను ప్రారంభించేట అన్ని విధ్వంసం చేసేశాను. దీనివల్ల ఏమైంది? రాష్ట్రానికి ఆదాయం పోయింది, వ్యవస్థలు నాశనం అయిపోయినాయి.